అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఇది మాటలకే పరిమితమైంది తప్ప చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆచరణలో అయితే లేదు. వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ముఖ్యమంత్రులు ఉన్న ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు, పండగ అన్నాడు. అటువంటి ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్నా దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్నా రాష్ట్ర ప్రజలారా. వ్యవసాయం దండగా అన్నటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో మన చిన్న మాటే, ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పు లేదు, ఎంత ఇంకా గట్టిగా మాట్లాడి పరుషంగా మాట్లాడినా కూడా తప్పు లేదు. ఏమంటే ఆయన వయసును గౌరవించి, ఆయన స్థాయిని పదవిని గౌరవించి, అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని మాట్లాడడం లేదు. కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత, వ్యవసాయం పట్ల గౌరవమే లేకుండా, ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలిచ్చినాడు, కన్నీళ్లు మిగిలిచ్చినాడు, అవమానాలు మిగిలిచ్చినాడు, అప్పులు మిగిలిచ్చినాడు, ఆత్మహత్యలు మిగిలిచ్చినాడు, క్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు. సినిమా టికెట్ల కోసం నిలబడినట్టు క్యూలో నిలబడే స్థితి తీసినాడు యూరియా కోసం. చిట్ట చివరకు పోలీసులతో లాఠీ చార్జీలు కూడా. యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టాడుకునే పరిస్థితి మహిళా రైతులు. సిగ్గనిపించలేదా ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు? మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు? వ్యవసాయ మంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వాళ్ళ అనునయులు కానీ అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు, రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు. ఈ పనికిమాలిన ప్రభుత్వానికి ఓటేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమాలిన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిన శని తాండవిస్తాంది. ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది. ఈ దరిద్రము, ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు. ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం. ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలనో, ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో, వ్యవసాయం పండగని చెప్పిన వ్యక్తి ఎవరో, ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తా ఉన్నా. 9వ తారీఖున, ఈ నెల 9వ తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన proddatur నియోజకవర్గంలో మేము పోరుబాట సల్పబోతా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.